And one more variety అండి, నారాయణ పట్టు. సో మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఇది.
ఇప్పుడు ఎక్కువ ఎప్పటి నుంచో బాగుంది.
సో ఇది లంగా ఓణీలకి దీనికి. అండ్ ఇది ప్యూర్ కాటన్. దీంట్లో ఇప్పుడు ఇది స్పెషల్ అండి, ఇది గ్రీన్ బ్లాక్ రెండు వస్తాయి మనకి. ఇది అదే మనకి చేపించాం మోనోపోలి.
Black colour
black market లో దొరకదు మీకు, ఎక్కడ కూడా దొరకదు. సో మీరు మార్కెట్ ఎక్కడైనా వెతకండి, బ్లాక్ దొరకదు. సో మనకి స్పెషల్ ఇది గ్రీన్ బ్లాక్ ఇది రెండు దొరుకుతాయి మనకి. అండ్ ఇది ఆన్లైన్. సో మనకి ఆన్లైన్ లో ట్రెండింగ్ ఏదైతే ఉందో అదే డిజైన్ మనకి విత్ రీజనబుల్ రేట్లలో దొరుకుతాయి. మనకి చాలా మంది వీడియోలో కొంతమంది పెట్టారు 450, 500, 600 అని.
News anchor
అలా ఏం లేదండి, అలాంటివన్నీ నమ్మద్దండి.
యాంకరా
సో మనకి ఇది 360 రూపీస్ నుంచి దొరుకుతాయండి.
Bigg Boss కూడా వచ్చింది కదా. డాక్టర్స్ జ్యోతి కట్టింది యాక్టర్ జ్యోతి
సేమ్ హ్యాంకర్ కట్టిన మోడలే. దీంట్లో బ్లాక్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, అండ్ 8 కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుందండి మనకి. సో ఇది దీంట్లో వెరైటీ అండి. సో వన్ మోర్ వెరైటీ అండి, మిర్రర్ లో ఇది. సో ఇప్పుడు మార్కెట్ మొత్తం అంతా ఇప్పుడు మిర్రర్ స్టోన్ ట్రెండింగ్ ఇప్పుడు.
మిర్రర్లో వస్తుంది.
ఇక దీనిలో చాలా డిజైన్స్ వస్తాయి. ఇట్లా ఫ్లవర్ డిజైన్, మొత్తం బార్డర్ వస్తుంది, పళ్ళుకి వస్తుంది, ఇట్లా గెటప్ వస్తుందండి, ఇట్లా బుట్టి డిజైన్ వస్తుంది. మొత్తం దీంట్లో వెరైటీస్ అన్ని దొరుకుతాయండి మనకి. మనకి దీనిలో రకాలు వస్తాయండి. మనకి ఈ ఐటము నా దగ్గర మనకి కంపెనీ బేస్ చేసుకొని 380 రూపాయల దగ్గర నుంచి నా దగ్గర దొరుకుతాయండి. 350 నుంచి 450, 500, 550, 600, 650, 50 50 మారే కొద్దీ రేంజెస్ మారుతూ ఉంటాయి.
10 32
సో మన దగ్గర ఇక్కడ దీనిలో స్టోన్ లో 300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Stone work mirror 300 rupees start అవుతాయండి. 300 ఉంది, 350, 400, 420, 450 ఇవన్నీ వస్తాయి.
250
దీనిలో మనకి వెరైటీ మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ రేంజ్ని బట్టి ఐటము, దాని ఫ్యాబ్రిక్, పన్నా ఇవన్నీ చేంజ్ అవుతుంటాయి.
రియల్ మిర్రర్
సో మనం ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తే, షాప్ విజిట్ చేస్తే దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయని మేము మీకు డిస్ప్లే చేయగలం,
రియల్ ఎంతకు సేల్ చేయాలనేసి కూడా చెప్తారు.
అన్ని చెప్తాం.
ఇప్పుడు చెప్పేకైతే కాదనమాట, ఎందుకంటే చాలా మంది
మేము 250 దగ్గర నుంచి 650, 700 వరకు ఈ మిర్రర్లోనే ఉన్నాయి వెరైటీస్. దాదాపుగా ఒక 50 వెరైటీస్ ఉన్నాయి ఓన్లీ మిర్రర్ బేస్
అది
దీంట్లో
లో, మిర్రర్
ఉంటుంది.
50 వెరైటీస్
స్టోన్ బేస్ లోనే. సో ఇలా ప్రతి ఒక్క డిజైన్ కి 50+ వెరైటీస్ మనకు దొరుకుతాయి.
మిర్రర్ సారీలోనే 50 వెరైటీస్ ఉన్నాయి.
ఇలా
250 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ ప్రైస్ 250 saris.
అండ్ ఈ మధ్యలో ఒక సింపుల్ చిన్నదండి, జస్ట్ లైక్ ఇది కొంతమంది కస్టమర్స్ సెమీ హోల్సేలర్స్ మాదిరిగా కట్ పీసులు కూడా కొంతమంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కూడా మనము కట్ పీసెస్ అనేది కూడా ఆఫర్ చేసాము. ఈ కట్ పీసులో మన దగ్గర 2-3 వెరైటీస్ ఉంటాయి. ఒకటి శారీని మనము డ్రెస్సెస్ మాదిరిగా స్టిచ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. అది వచ్చేసి మనకి 80 రూపాయల్లో వచ్చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి 100 రూపాయలు, 120, 150 ఇట్లా కట్ పీస్ అంటాం దీన్ని. అంటే 2 పీసెస్ వస్తాయండి.
అవును,
సో దీంట్లో సెట్ సెట్ ఇట్లా బండలు తీసుకోవాలి. ఇది కట్ పీస్ బండల్ బండల్ 30 చీరలు వస్తాయండి.
ఇవైతే మొత్తం బండల్ తీసుకోవాలి.
ఇట్లా బండల్ 30 చీరలు వస్తాయి. అండ్ 80 రూపీస్ అని చెప్పింది అయితే మనకి 10-10 పీసెస్ కూడా మనం ఇస్తాము. అది వచ్చేసి లేడీస్ కి డ్రెస్సెస్ గా, గాగ్రాస్ గా, లేదు అంటే ఇట్లా బటర్ఫ్లై అంబ్రెల్లా మోడల్ మాదిరి కుట్టించుకోవచ్చు డ్రెస్సెస్ మాదిరి కూడా.
ఈ డ్రెస్సెస్ దాంట్లో
ఇది కట్ పీస్ అంటే ఇది కొంతమంది లిమిటెడ్ కస్టమర్స్ కి సెట్ అవుతుందండి, అందరికి సెట్ కాదు. కట్ పీస్ అమ్ముతాము అన్న వాళ్ళందరూ కూడా మన దగ్గర అవి కూడా దొరుకుతాయని చెప్పడానికి ఇది శాంపుల్.
చూపించింది.
ఓకే అండి.
దీంట్లో ఏమైనా డ్యామేజ్ ఏమి ఉండవు కదా సార్? దీంట్లో
పీసుల్లో ఏంటి అంటే ఎస్పెషల్లీ ఇళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళు ఏం చేస్తారంటే పల్లెల్లో పనిచేసే వాళ్ళు, పొలం పనికి వెళ్ళే వాళ్ళు రఫ్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ఎక్కువ యూస్ చేస్తుంటారండి. డే యాక్టివిటీస్కి ఎక్కువ యూస్ చేస్తుంటారు. లేదు మనకి 100 రూపాయలు 200 ఎక్కువ పోయినా పర్వాలేదు, మనకి బ్రాండెడ్ కావాలి అనుకున్న వాళ్ళు they can go for catalogue base,
అంటే ఇంటి దగ్గర ఉండి వాళ్ళకైతే ఇవి సరిపోతాయి అన్నమాట. పనులకి వెళ్ళే వాళ్ళకైతే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా పోవు కాబట్టి అవైతే తీసుకోవచ్చు కట్ పీసెస్.
catalogue base cut pieces
దాని మీద మీకు ఒక 30-50 రూపీస్ ప్రాఫిట్ అయితే పెట్టుకోవచ్చు.
మినిమం 50 పైన తీసుకో.
50 వచ్చేస్తుంది, 50 వచ్చేస్తుంది.
ప్రాఫిట్ అయితే
సో ఇంత ముందు మీకు చూపించాను చూడండి, అదే వెరైటీలోనే ఇట్లా స్టోన్ మోడల్. ఇది ఇంకో కొత్త వెరైటీ అండి, ఒజోబా కంపెనీ ఇది వినేన్ ఉంది. ఇట్లా స్టోన్స్ వస్తాయి ఇట్లా.
50 వెరైటీస్ అన్నారు కాబట్టి అదొకటి ఇదొకటి జస్ట్ శాంపుల్స్.
ఇలా దాంట్లో శాంపుల్ చూపిస్తున్నాను మీకు. సో దీనిలో చాలా వెరైటీస్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి మనకి 380 నుంచి స్టార్ట్ అవుతాయండి. కంపెనీ క్యాటలాగ్ బేసిస్. మనకి మీకు మార్కెట్లో ఇవన్నీ 420, 430, 450 అట్లా అమ్ముతారు. మన దగ్గర అలా ఏం లేదండి. ఇది బేల్ అంటే ఇప్పుడు ఇది 8 ఉన్నాయి కదండి, ఇదంతా కలిపి ఒక బేల్ వస్తుంది.
బేల్ అంటే ఎట్లా సార్? అంటే ఇవే వస్తాయా?
అంటే 80 చీరలు, 100 చీరలు అలా తీసుకున్న
ఓ కలర్స్ అన్ని ఇవే ఉంటాయి అంత సెట్
8 into 8.
వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పినట్లు స్పెషల్ అంటే వాళ్ళకి డైరెక్ట్ బిల్లు చూపించేసి పర్సంటేజ్ మీద వ్యాపారం చేసేస్తాం. అంటే నాకు ఒకేసారి 80 చీరలు, 100 చీరలు సేల్ అయిపోతాయి కాబట్టి తీసుకుంటారు.
బేల్ తీసుకుంటారు కాబట్టి.
కాబట్టి ఆ ఆఫర్ వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇస్తాం. ఇది 8 సెట్ 2 తీసుకున్నా మీకు అదే రేట్ ఇస్తామండి. 4 తీసుకున్నా మీకు అదే రేట్ ఇస్తామండి. 4 4 ఇప్పుడు ఇలా చూడండి, ఇప్పుడు ఇలా 4 తీసుకున్నప్పుడు ఏమైతుందంటే మీకు ఎనీ 4 అన్నప్పుడు ఈ 4 తీసుకుంటారు, అమ్మేస్తారు. మీకు ఓకే మాకు ధైర్యం ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయొచ్చు, వచ్చి ఇట్లా 8 తీసేసుకోవచ్చు. సో అప్పుడు ఏంటంటే మీకు టకటకటక సేలింగ్ ఫాస్ట్ ఉంటుందండి.
తర్వాత
4 వచ్చాయండి.
సో ఇది ఒక బ్యాగ్, ఇది బ్యాగ్కి 4 వచ్చాయి. సో ఇక్కడ మేము ఇది కొన్ని పార్టీలకి మాట్లాడి సెట్ చేయించాము, అన్న 4 4 చేయండి. సో వాళ్ళు ఏం చేస్తారు, ఓకే సెట్ చేయండి చెప్పేసి ఇట్లా 4 4 చేస్తారు. సో మనం మన కస్టమర్కి ఏమంటాము, 4 4 సెలెక్షన్ తీసేసుకోవచ్చు. కొన్ని పార్టీలు ఉంటారండి 8 8 చేస్తారు. సో అలా పర్టికులర్ ఏదైతే చేస్తున్నారో ప్రతి ఒక్క దానికి మీకు మొత్తం ఈ మేము ఏదైతే మీకు ప్రామిస్ చేస్తున్నామో ఆ ప్రామిస్ ఖచ్చితంగా మీకు ఒబే చేస్తామండి. అండ్ మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. అండ్ వీళ్ళు కొంతమంది రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్ ఇస్తుంటారు. ఇక్కడ వస్తే మీకు ఏమైతుందంటే ప్రతి ఒక్క ఐటెంలో వెరైటీస్ చూడొచ్చు. అండ్ మీకు మెయిన్ గా
థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే శారీస్, అంటే చాలా కంపెనీస్ నుంచి వచ్చిన శారీస్ ఇక్కడ ఉంటాయి. ట్రెండింగ్ శారీస్ ఆన్లైన్ లో ఇందాక చూసారు కదా, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ అవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని ఇక్కడ లభిస్తున్నాయి అన్నమాట. మీ చాయిస్, హోల్సేల్ గా ఏది తీసుకుంటారు లేకపోతే ఇక్కడ సెలెక్షన్స్ బట్టి తీసుకుంటారో అది మీ ఇష్టం అన్నమాట. తప్పకుండా అయితే ఇక్కడ నేనైతే పక్కా అయితే చెప్తున్నాను, ఇక్కడైతే చాయిస్ అయితే మీకు బెస్ట్ అన్నమాట. ఎందుకంటే సార్ ఎలా సేల్ చేయాలి, స్టార్టింగ్ నుంచి మీకు ఎలా సేల్ చేయాలి మొత్తం అంతా మీకు సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే కుదరదు అనమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు ఇంకా జస్ట్ ఊరికే షాంపూస్ వైజ్ చూపిస్తున్నారు. ఇప్పుడు దీంట్లోనే ఒక 10 to 11, 15 అలా వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు జస్ట్ షాంపూల్ కోసం ఒకటి జస్ట్ షాంపూల్ అయితే ఒకటి చూపిస్తున్నారు.
జస్ట్ మనకి అర్థం అవడానికి ఒక చిన్న అనాలిసిస్ ఇస్తాను, ఒక చిన్న అనాలిసిస్ మాది. సో ఇప్పుడు మీ బడ్జెట్ 10,000 అనుకోండి, మీ బడ్జెట్ 10,000. సో ఎగ్జాంపుల్ మనకి 350 రూపీస్, 400, 500 ఈ రేంజెస్ శారీస్ వస్తాయనుకోండి. ఇప్పుడు మీరు 400, 500 రేంజెస్ శారీస్ మీరు సెట్ అంటే 8 8 తీసుకోవాలంటారండి చాలా మంది. 8 10 10 వస్తాయి, 8 10 10 వస్తాయి, ఇవి సెట్ తీసుకోవాలంటారు. అప్పుడు మీకు ఏమవుతుంది గెస్ట్ చేయండి ఒకసారి. ఇది 10 10 సెట్ వచ్చి అనుకోండి, ఇక్కడే 4000 అయిపోయింది. ఇది 10 10 తీసుకోవాలంటే ఇది 5000 అయిపోయింది. అంటే మీకు ఓన్లీ 2 ఐటమ్స్ వచ్చాయి. మీరు 10,000 పెడితే మీకు ఎన్ని రకాలు వచ్చాయంటే 2 వెరైటీస్ వచ్చాయండి. మీరు మీ దగ్గర అమ్మే కస్టమర్స్ మీరు 2 వెరైటీస్ చూపిస్తే ఎప్పుడు సేల్ చేసుకుంటారు? మీ దగ్గరకు వచ్చే పార్టీలు ఏమంటారు, అన్న ఇంకా రకాలు లేవా అంటారు. అప్పుడు ఏం చేస్తారు?
కలెక్షన్స్ తక్కువ ఉంటాయి.
సో మీరు 10,000 20,000 ఎన్ని వెరైటీలు మెయింటైన్ చేయగలరు? సో దీనికి ఒక సొల్యూషన్ గా మేము కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు, బిజినెస్ అంటే ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం మేమేం చేస్తున్నామంటే ఈ కాన్సెప్ట్ ని ఓవర్కమ్ చేయడానికి మేము ఇస్తున్న ఆఫర్ ఏంటి అంటే, సో ఇదే 10,000 మీరు తీసుకుని వచ్చారు. సో మేమేం చేస్తున్నాము, 350లో ఒక 4 తీసుకోండి, 400లో ఒక 4 తీసుకోండి, 500లో ఒక 4 తీసుకోండి, ఇలా మీకు రేంజెస్ ఇస్తున్నాం. అప్పుడు మీకు ఏమవుతుంది, 200లో ఒక 4, నెక్స్ట్ 450లో ఒక 4, 550 రేంజ్ లో ఒక 4, 600 రేంజ్ లో ఒక 4. సో ఇప్పుడు మీరు క్యాలిక్యులేషన్ చూసుకోండి, మీకు ఎన్ని వచ్చేసాయి? మీకు అదే 10,000 మీకు ఒక 8-10 వెరైటీస్ మీకు కలెక్షన్ వచ్చేసాయి. అండ్ చాలా మంది చెప్పే మా దగ్గర మేము అలా చెప్పమండి. ఒకటే, మీరు సెట్ తీసుకుంటే ఏ రేట్ అయితే ఇస్తున్నామో, మీరు 4 4 తీసుకున్నా మీకు అదే రేటుకి ఇస్తున్నాము. సో అప్పుడు ఏమవుతుందంటే మీరు తొందరగా సేల్ చేయగలరు అండ్ మీరు అగైన్ తొందరగా షాప్కి వచ్చేయగలరు. అండ్ ఇక్కడ మీరు చాలా మందిని మీరు ఇక్కడ రివ్యూ చూసుకుని మీరు చాలా మంది చెప్పారు మా కస్టమర్స్.
అవును,
సో వాళ్ళు ఓన్ హార్ట్ నుంచి వచ్చిన ఫీలింగ్ ఏంటి అంటే విత్ ఇన్ వీక్ లో వాళ్ళు సెల్ చేసేస్తారండి. ఇప్పుడు 4 4 అనుకోండి, ఈ డిజైన్ సెల్ చేసేసి మళ్ళీ కొత్త డిజైన్కి వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, వాళ్ళకు కాన్ఫిడెన్స్ వస్తుంది, మేము అమ్మగలము మేము అనే ధైర్యం ఒకటి వస్తుంది.
స్టాక్ అనేది మిగలదు. అవును, సేల్ చేయగలమనే ధైర్యం.
వన్స్ ఆ బూస్టప్ ఇచ్చామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే మమ్మల్ని అడుగుతారు, అన్న ఇది సెట్ పెట్టేయండి. సో మీరే డిఫరెన్స్ చూడండి, కస్టమరు ధైర్యంగా సెట్ పెట్టమనడం ఎలా ఉంటుంది, మేము ప్రెషర్ కుక్కర్లో పెట్టినట్ల సెట్ తీసుకోండి, సెట్ తీసుకోవాలి, సెట్ తీసుకొని చెప్పడం ఎలా ఉంటుంది.
నెక్స్ట్ టైం సెట్ తీసుకోవడం
సో ఆ చాయిస్ మేము కస్టమర్కి ఇస్తున్నాం.
చాలా.
సో మీరు ఆల్రెడీ మేము అమ్మగలమన్న ధైర్యం ఉన్న వాళ్ళకి సెట్లు ఆఫర్ చేసేస్తున్నాం.
అవును
అంటే వాళ్ళు they are well qualified, అంటే మేము అమ్మగలం ఆ ధైర్యం ఉంది, ఆ స్కిల్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు కొత్తగా చేస్తున్న వాళ్ళకి ఏం చేస్తున్నాము, అక్క మీరు ధైర్యం కొంచెం స్టార్టింగ్ చేస్తున్నారు, మీకు రిస్క్ తగ్గిస్తాము, మీ రిస్క్ మేము తీసుకుంటున్నాం.
అవును,
it doesn't mean ఇది హోల్సేల్ కదా అనేది కాదు ఇక్కడ సమస్య. మీకు రిస్క్ తగ్గిస్తున్నాము, మా దగ్గరకు వచ్చే కస్టమర్కి ఒక ధైర్యం ఇస్తున్నాము, ఒక యూజర్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నామండి ఇక్కడ.
ట్రబుల్స్ ఏం లేకుండా ధైర్యం.
సో ఇప్పుడు ఏమైతుందంటే చాలా ఇవి యాక్చువల్గా మేము ఆఫర్ ఎందుకు చేస్తున్నాం, మేము ఇంతకుముందు ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం,
అక్కడ నుంచి ఆ స్టేజ్ నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళకి అర్థమైంది కాబట్టి
ఆ స్టేజ్ నుంచి మేము వచ్చామండి. ఇప్పుడు మేము హైదరాబాద్, బెంగళూరు, సూరత్ ఎక్కడ వెళ్ళినా కానీ మీకు అలా ఇవ్వరు, సెట్ సెట్ కొనాలి లేదా బేలు బేలు కొనాలి అంటారు.
చాలా లాంగ్ వెళ్ళి లేదు.
ఈ రెండింటికి ఆల్టర్నేటివ్ గా మేము ఒకటి క్రియేట్ చేసాం. ఏంటి అంటే మినిమం 4 4 ఇస్తే చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకోవాలి, ఇంటి దగ్గర వ్యాపారాలు చేసుకోవాలని అక్క చెల్లెలకి వీళ్ళకి వీళ్ళకి ఏమవుతుందంటే ఒక బూస్టప్ ఇచ్చినట్లు ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏమైతుంది, అన్న మేము ఈ 4 అమ్మేస్తాము. అప్పుడు వాళ్ళు ఇది అమ్మారు అనుకున్న వాళ్ళకు ధైర్యం క్రియేట్ అవుతుంది, అన్న ఇది సేల్ అయింది, సో ఇంకో వెరైటీ చూపించండి మేము అమ్ముతాం. ఒక 2-3 ట్రిప్పులు వాళ్ళు చేశారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తారు అన్న నెక్స్ట్ టైం ఇది యాక్చువల్గా ఇది లెనిన్ అండి, రైట్ రైట్, ఆ నమ్మకాన్ని మేము ఇస్తామండి.
నెక్స్ట్ టైం వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు. ఫస్ట్ నమ్మకం అనేది వాళ్ళకి కలుగుతుంది.
ఇప్పుడు చూడండి ఆన్లైన్ డిజైన్, ఇట్లా ఆన్లైన్ డిజైన్ అండి. సో లైన్ లెనిన్ మోడల్ ఇట్లా ఇలాంటివన్నీ మనం ప్రొవైడ్ చేస్తామండి. వన్స్ మన షాపులో ఒక్కసారి మీరు ఏదైనా కానీ మేము చెప్పేది ఒకటే రిక్వెస్ట్ అండి, మీరు ఎక్కడన్నా కానీ రండి, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, సూరత్ కావచ్చు, pamidi, Anantapur, ఇది పర్టికులర్ ఈ షాప్ అని నేను చెప్పాను. వన్స్ ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం what actually going on, మీకు యాక్చువల్గా వ్యాపారం అంటే ఏంటి, ఏం జరుగుతుంది, చాలా మంది ఏం మీకు బ్లఫ్ చేస్తున్నారు, ఇవన్నీ మేము మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయగలం. చూడండి bus, plastic box item. So దీంట్లో కుబేర పట్టు అంటారు. సో ఈ పట్టు బేస్ లో మన దగ్గర 250, 300 నుంచి వెరైటీస్ ఉన్నాయండి. అగైన్ ఫ్యాబ్రిక్ ని బట్టి రేటు మారుతుంటాయండి. అంటే దాంట్లో ఉన్న మ్యాటర్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి అనే దాన్ని బట్టి మారుతుంటాయి.
క్లాత్, design, రేషన్,
సో దీంట్లో cloth ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, రేషం ఏంటి, ఇది సిల్వరా, కాపరా, మీనానా, జకార్డా, జకార్డ్ పళ్ళునా, నార్మల్ పళ్ళునా, జకార్డ్ బ్లౌజా, బార్డర్ ఏంటి, పెద్ద బార్డరా, నెక్స్ట్ ప్యాకింగ్ ప్లాస్టిక్ బాక్సా, నార్మల్ బాక్సా, లూజా, పౌచ్ ప్యాకింగా, ఇలా అన్ని బేస్ చేసుకొని మనం రేట్ వేరియేషన్స్ వస్తుంటాయి.
blouse.
అన్న సూరత్ లో డిజైనర్ అన్న. ఇప్పుడు అన్న డిజైన్ చేసినట్టు మినిమం అన్న ఒక 100 శారీస్ కూడా ఫేమస్ అయ్యి డిస్పాచ్ కూడా అయినాయి చాలా కూడా. ఇప్పుడు వచ్చేసి మనకి ఒకటి రెడ్ హార్ట్స్ అని ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. అది వచ్చేసి డిజైనర్ అన్ననే. అది రేట్ ప్రైస్ అయితే ఇప్పుడు మనకి 650 నుంచి లో తగ్గకుండా తగ్గకుండా 360కి వచ్చింది. చాలా బాగా సేల్ అయినాయి. అన్న వచ్చేసి అక్కడ డిజైనర్స్ కి చాలా చెప్పేది కూడా ఉంటది.
రెడ్ హార్ట్ సూపర్ ఐటమ్ ఇది. సో ఇలా ప్యాటర్న్ వస్తుందండి. ఇది red blouse. So red heart shapes వస్తాయండి ఇలా. సూపర్ ఐటమ్ అండి ఇది. ఇలా చాలా చాలా బాగుంటుంది ఇది. సో ఇది యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ 650, 700 ఆ రేట్ నుంచి దీన్ని మనం ఈ రేటే తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎంత సార్?
ఇప్పుడు ఇది 360 రూపీస్. సో 360 ఉంది.
360.
650 నుంచి ఆ రేట్ పెట్టలేరని కస్టమర్స్
సో ఇక్కడ డిజైన్
తగ్గించేశారు.
తగ్గించేసి దాన్ని
డిజైన్
ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి. ఇప్పుడు ఇది 600లో ఉంది, 650లో ఉంది. ఇక్కడ మేము ఏం చేస్తామంటే మా షాప్లో మన దగ్గర ఇప్పుడు బీదోళ్ళు వస్తుంటారు, మిడిల్ రేంజ్ ఫ్యామిలీ వస్తుంటారు, హై రేంజ్ ఫ్యామిలీ వస్తుంటారు. సో ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది, నేను కూడా ఆ చీర కట్టాలి, నేను కూడా పలానా మోడల్ కట్టిన చీర కట్టాలి, వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది,
ఆ రేట్ సెట్ చేపిస్తారండి.
థాట్లో ఉంటుంది.
వాళ్ళకు ఒక కోరిక ఉంటుంది, మేము కూడా కడితే బాగుంటుంది. సో మేము ఏం చేస్తున్నామంటే దాన్ని రిలేటెడ్ డూప్లికేట్స్ కూడా మనం తయారు చేపిస్తాం మీకు. సో ఏమవుతుంది, సో ఒరిజినల్ ఫీల్ ఏదైతే ఉందో దాని ఇమిటేషన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి మీకు. సో దీని ఒరిజినల్ దొరుకుతుంది, దాని ఇమిటేషన్ దొరుకుతుంది.
ఓహో,
సో మీకు ఆ రెండు ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు జస్ట్ మన పట్టు చీరలు ఎలా ఉంటాయి, ఇది ప్యూర్ మగ్గము, దీని ఇమిటేషన్ ఎలా.
ఇమిటేషన్ పట్టు
ఇప్పుడు మీకు ప్యూర్ 10,000, 20,000, 30,000 అంటారు, దాని ఇమిటేషన్ 1,500, 2,000 అంటారు. అలా మనకు ఆ రెండు వెరైటీస్ దొరుకుతాయి. సో ఇది మా షాప్ నుంచి మీకు ఇస్తున్న new year varieties, Pongal and Ugadi varieties అండి. అండ్ ఇక్కడ మనకి డిజైన్స్ ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతుంటాయండి. వీళ్ళ నుంచి మాకు చాలా మంది విజిట్ చేశారు, వాళ్ళు కూడా మేము సిన్సియర్గా thanks చెప్తున్నాము.
విజిట్ చేస్తున్నారు
సో వీళ్ళ నుంచి కొంతమంది చాలా మాకు బళ్ళారి నుంచి, చిత్తూరు నుంచి, ఇలా చాలా మాకు తెలియకుండా కూడా ఆల్ ఓవర్ నుంచి వచ్చారు మాకు.
ఆల్ ఓవర్ సౌత్ ఇండియా మొత్తం దగ్గర దగ్గర వచ్చేసి.
మొత్తం.
సో వాళ్ళు ఫోన్ చేస్తారు, అన్న మేము ఇలా ఫలానా వీడియో చూసాము, నెట్లో మీ వీడియో చూసాము, బాగుంది, బాగా నచ్చింది, ఎక్స్ప్లెనేషన్ బాగుంది, లేదంటే క్లియర్గా ఓపిక్గా చెప్పారు, అండ్ ఎలా బిజినెస్ చేయాలి ఏంటి అనేది. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసి మళ్ళీ వెళ్ళారండి. అండ్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ నమ్మకంగా, మీ ఛానల్ మీద నమ్మకము, మా మీద నమ్మకము అన్నీ వర్క్ చేశాయండి.
అంటే అంత నమ్మకంగా.
సో చాలా నాకు గుడ్ will అనిపించింది. సో మేము ఎవరో తెలియదు, జస్ట్ ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూసి మమ్మల్ని నమ్మి మీ ఛానల్ నమ్మి ఇక్కడ ఇంతవరకు వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సాటిస్ఫైడ్ గా వెళ్ళారు. కానీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ రిపీటెడ్ గా తీసుకుంటున్నారు. సో ఇక్కడ
రిపీట్ కస్టమర్స్ ఎక్కువ అయ్యారు.
ఎక్కువ
నాకు ఒక పెద్ద మా అచీవ్మెంట్ ఏంటి అంటే రిపీటెడ్ కస్టమర్. చాలా మంది షాపుల్లో రిపీటెడ్ కస్టమర్ అనేది ఒక మైనస్ అవుతుందండి. మాకు ఇక్కడ చాలా ప్లస్.
ఒకసారి వచ్చిన తర్వాత అవును,
చాలా మంది ఏం చేస్తున్నారు, చాలా షాపుల్లో సెట్లు ఇచ్చేస్తారు, అక్క సెట్ సెట్ తీసుకోవాలి, wholesale set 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 అని అంటగడుతుంటారు. సో వాళ్ళ దాంట్లో మోసపోకండి. సో మీకు హోల్సేల్ అంటే మొత్తం అగైన్ రిపీట్ చేస్తున్నానండి, ఈ 3 వెరైటీస్ ఉంటాయి. సో మీకు సెట్ దొరుకుతుంది, 4 4 దొరుకుతుంది, బేలు దొరుకుతుంది అండి. ఈ మూడు దొరుకుతాయి. ఈ మూడు దొరికే షాపే wholesale shop. So only set అమ్మే షాప్ హోల్సేల్ అనే ఫాల్స్ దాంట్లో పడద్దండి.
కస్టమర్ గా కొనేవాళ్ళు కాబట్టి మీరు అన్ని షాపులు తిరిగి ఏది బెస్ట్ అయితే అక్కడ కొనాల్సిన పరిస్థితి మీదనమాట. చాయిస్ అంతా మీదే. ఎందుకంటే కొని నష్టపోకుండా డెవలప్మెంట్ అయ్యాకే మనం డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసేది ప్రాఫిట్స్ వచ్చేదానికే, అంతేగాని లాస్ అవనీకి అయితే కాదు. చాయిస్ అనేది మీది, సెలక్షన్స్ వైజా లేకపోతే హోల్సేల్ గా సెట్ వైజా మీ ఇష్టం అనమాట. అది
అన్ని ఆ మూడు చాయిసెస్ మనం ఇస్తామండి.
ఇక్కడైతే 3 చాయిస్ అయితే ఉన్నాయి.
సెలక్షన్ ఇస్తున్నాము. మాది కంప్లీట్ ప్యూర్లీ హోల్సేల్ షాప్ అండి. కాబట్టి నేను మీకు ఆ ప్రామిస్ ఇవ్వగలుగుతున్నాను, ఆ ఆఫర్స్ ఇవ్వగలుగుతున్నాను. ఏంటి అంటే మీకు 4 4 ఇస్తున్నాను, సెట్ ఇస్తున్నాను, బేల్ టు బేల్ కూడా ఇస్తున్నాను. చాలా షాపుల్లో ఇలా ఇంత డేర్గా ఇంత కాన్ఫిడెన్స్ కూడా చెప్పారండి. ఎందుకంటే వాళ్ళకి లూజ్ అయింది అనుకోండి, ఆ 4 అమ్మలేరు. అమ్మలేక ఆ ధైర్యం లేక వాళ్ళు ఏం చేస్తారంటే, లేదు సెట్ కొనాల్సిందేదండి, సెట్ కొంటేనే హోల్సేల్ షాప్ అండి అంటుంటారు. కంప్లీట్గా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అండి. వాళ్ళు సెట్ సెట్ అమ్మలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా షాపుల్లో సెట్ సెట్ అమ్మితే వాళ్ళకి ఈజీ అవుతుందండి టాస్క్.
అవును,
ఫర్ ఎగ్జాంపుల్ ఇది 8 ఉంది అనుకోండి, 8 మీకు ఇచ్చేస్తారు, వాళ్ళకి 8 ఇచ్చేస్తారు, అయిపోయి ఇంకా చేతులు దులుపుకుంటారు. ఇంకా మీరు ఇబ్బంది పడాలి.
బేల్ మొత్తం ఖాళీ అయిపోతుంది. అవును,
ఆ 8 అమ్మలేక దాంట్లో కొన్ని కలర్ల పోలేక మీరు ఇబ్బంది పడాలి. సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే న్యూ కామర్స్కి ఆ బెనిఫిట్స్ అన్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. 4 తీసుకోండి, సెట్ తీసుకోవచ్చు, బేల్ తీసుకోవచ్చు, డిపెండింగ్ అపాన్ మీ స్కిల్ సెట్ని బట్టి, మీ ధైర్యాన్ని బట్టి, మీ సేల్ చేసే కెపాసిటీని బట్టి, మీ దాన్ని బట్టి ఆ ఆఫర్స్ మూడు మనం ఇస్తున్నామండి.
హాఫ్ దాంట్లో సేల్ చేసుకునే స్థాయిని బట్టి
సో మీరు ఏ రేంజ్లో మీరు ఉంటారు అనే దాన్ని బట్టి అది మీరు చేయొచ్చు. మీరు 10,000 తెచ్చి మీరు 10,000 తీసుకుని వచ్చినా కానీ ఇక్కడ మీరు ఒక 10 వెరైటీలు తీసుకోవచ్చు.
కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా
చాలా షాపుల్లో 10,000 తీసుకుంటే ఒక 2-3 వెరైటీలు వస్తాయి అంతే.
తక్కువ
వాళ్ళు చెప్పినట్లు సెట్ వైస్ తీసుకుని 3 వెరైటీలు వస్తాయి, 2 వెరైటీలు వస్తాయి, అంతకుమించి ఏం రావు.
కలెక్షన్స్ అనేవి మీ దగ్గర తక్కువ ఉంటాయి. కస్టమర్ కూడా రిపీటెడ్ గా మీ దగ్గరికి అయితే రాలేరు, వచ్చినా కూడా కొనలేరు.
ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్లో ఏమవుతుందంటే బల్క్ వెరైటీస్ తీసుకోవచ్చు, తొందరగా సేల్ చేయొచ్చు, తొందరగా రిపీటెడ్గా రావచ్చు. సో కాబట్టి
ఎందుకంటే స్టాక్స్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ చూస్తే మీకు స్టాక్ అంతా కనిపిస్తూ ఉంటది. గోడౌన్ కూడా స్టార్టింగ్ లో చూసారు కదా, చాలా అయితే ఉన్నాయి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. స్టాక్ కూడా కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు సెలెక్షన్స్ వైజ్ గా తీసుకుంటే మీకు చాలా బెస్ట్ అన్నమాట. మీ కస్టమర్స్ దగ్గర కలెక్షన్స్ ఎక్కువ ఉంటే వాళ్ళు కూడా పర్చేస్ అనేది చేస్తారు, మీరు ప్రాఫిట్స్ అనేది ఎక్కువ పొందొచ్చు.
అండ్ ఇక్కడ మా షాప్కి మెయిన్ పెద్ద అసెట్ ఏంటంటే మౌత్ పబ్లిసిటీ అండి. సో మేము డేర్గా చెప్పగలం, అంత కాన్ఫిడెంట్ గా చెప్పగలం. మీరు ఫ్యామిలీ ఎక్కడైనా దిగండి, ఎవరినైనా అడగండి, అక్క చీరలు అమ్మడానికి బెస్ట్ షాప్ ఏంటి అనేది హోల్ హార్టెడ్ గా వాళ్ళు ఎవరు చెప్తారో మీరే చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా విజిట్ చేయండి అమర్నాథ్ షాప్. అండ్ అలాగే మా ఫర్మ్ పేరు వచ్చేసి మోహన్ క్లాత్ స్టోర్ అండి. మా Contact numbers 9866465990 and ఇంకో నంబర్ 9849848440 అండ్ ఇంకో నంబర్ 9908882456. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. New year new offers, festival collections అన్ని చాలా వచ్చాయి. అండ్ ఇప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. హోల్సేలర్స్ మా ఉగాది వరకు ఉంటుందండి.
ఉగాది వరకు ఉంటుంది
5000 వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక శారీ గిఫ్ట్ ఇస్తున్నాము.
శారీ
అండ్ 10,000 చేసిన వాళ్ళకి 2 శారీస్ గిఫ్ట్స్ ఇస్తున్నాము.
10,000. ఆ పైకి చేస్తే సార్
జస్ట్ వాళ్ళకు కూడా ఉంటాయని వాళ్ళకి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము, డిస్కౌంట్స్ ఇస్తున్నాము.
ఇంకా ఎక్కువ ఉంటుంది.
అండ్ ఇక్కడ మా మెయిన్ మోటివ్ ఏంటంటే కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మా ఉద్దేశం. అండ్ నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క లేడీ కావచ్చు, ప్రతి ఒక్కరు వ్యాపారం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి. టైలరింగ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ మనం welcome చేస్తున్నాం. And more over new year నుంచి ఇంకో కొత్తగా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. హోల్సేల్ గా చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ హోల్సేల్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఒక బిజినెస్ ప్రమోషన్ గా ఒక ఆఫర్ ఇస్తున్నాము. అది స్పెషల్ అండి. ఓన్లీ మాకు కాంటాక్ట్ చేసిన వాళ్ళకు ఒకటే ఆఫర్ చెప్తాము. ఆల్రెడీ హోల్సేల్ చేస్తున్న వాళ్ళు, హోల్సేల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి అది స్పెషల్ ఆఫర్ అండి. అది లీక్ చేయలేము. సో పర్టికులర్ గా పర్సనల్ గా మా నంబర్ కాల్ చేయండి. ఆ ఆఫర్ ఏంటి ఏంటి అనేది కూడా మీకు రివీల్ చేస్తాము. So just like selection, set wise, bale to bale, ఈ మూడు కాన్సెప్ట్స్ ప్యూర్లీ హోల్సేల్ చేసే వాళ్ళు మాత్రమే, ఆ దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఇవ్వగలరు. చిన్న చితక వ్యాపారంలో సెట్ టు సెట్లు అమ్మండి అని ప్రెజర్ చేసేవాళ్ళు, వాళ్ళంతా ప్రెజర్ కుక్కర్ టైప్ అండి. మిమ్మల్ని కుక్కర్లో వేసి ప్రెజర్ చేస్తుంటారు వాళ్ళు. అది మీరు అమ్మలేక, మీరు తిప్పలు పడలేక, మీరు అన్నీ ఉంటాయి. సో మేము మీకు ఆ ప్రాబ్లం ఏవి ఇవ్వమండి. మీరు ఫ్రీగా హ్యాపీగా రండి. మీకు నచ్చినది సెట్ కావాలనుకుంటే సెట్ తీసుకోవచ్చు, సెలక్షన్ ఉంటుంది. బేల్ అమ్మన్న వాళ్ళు బేల్ తీసుకోవచ్చు. ఈ 3 థింగ్స్ మీకు ఆఫర్ ఇస్తాము. అండ్ స్పెషల్ ఆఫర్ హోల్సేల్ గా చేసే వాళ్ళకి స్పెషల్ ఉంటుంది. అది మీరు పర్సనల్ గా కాంటాక్ట్ చేసినా నేను చెప్తానండి. ఓకే, సో తప్పకుండా విజిట్ చేయండి. Okay,
Amarnath sarees, Pamidi, Anantapuram district, Andhra Pradesh. మాపై నమ్మకంతో ఇంత దూరం వచ్చి కొన్నందుకు అందరికీ ధన్యవాదాలు అండి.
తప్పకుండా మీది మాకు విన్ టు విన్ అప్రోచ్ చేయండి.
మేము వచ్చినలాగే
సో యాక్చువల్గా మీ వీళ్ళని మేము బిలీవ్ చేస్తాం, వీళ్ళు మమ్మల్ని బిలీవ్ చేస్తారు, మా ఇద్దరిని కస్టమర్స్ బిలీవ్ చేస్తారండి. అది మాకు చాలా పెద్ద అసెట్. సో వీళ్ళని నమ్మి నిజంగా అది అని మీకు చూపిస్తాను. అది చిత్తూరు నుంచి వచ్చారు, ఒక ఆయన తుని నుంచి వచ్చారండి.
చాలా లాంగ్.
తుని చాలా లాంగ్. ఆయన నాకు చెప్పారు, ఆయన అంద ట్రైన్ జర్నీ చేసి వచ్చి ఇక్కడ పర్చేస్ చేశారు. అండ్ కర్నూలు నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, వేరియస్ అండి, వేరియస్ నుంచి వచ్చారండి,
నంద్యాల నుంచి 8 మంది వచ్చారు.
ఓయమ్మ,
నంద్యాల నుండి
నంద్యాల నుంచి వచ్చారు. జస్ట్ because of జబర్దస్త్ వీళ్ళ మీద, ఈ ఛానల్ మీద ట్రస్ట్ తో.
జబర్దస్త్
మన ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you so much. ఇక్కడ చాలా వెరైటీస్ కొని కలెక్షన్స్ అన్ని మీ కస్టమర్ కి అందించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అమర్నాథ్ శారీలో చాలా వెరైటీస్ ఏమైనా ఉన్నా కూడా వీక్లీ వీక్లీ మీకు అయితే అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. తప్పకుండా విజిట్ చేయండి, మీకు కూడా ఐడియా అనేది వస్తుంది. ఇంకా సార్ వచ్చేసి మీకు ఏమన్నా నాలెడ్జ్ లేకపోయినా కూడా మీకు సార్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు తప్పకుండా ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
ఓకే, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పామిడిలో పోలీస్ స్టేషన్ అండి. పామిడి పోలీస్ స్టేషన్. ఇది వచ్చేసి అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. అడ్రస్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే అనంతపూర్కి వెళ్తాము, బ్యాక్ సైడ్ వెళ్తే గుత్తికి వెళ్తాము. మనమైతే ప్రజెంట్ అనంతపురంకి వెళ్ళే రోడ్డుకి అయితే వెళ్ళాలండి. పామిడిలో ఇక్కడ జెండా కట్ట కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్ అయితే బస్సులు ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడైతే స్టాప్ అవుతాయండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి అనంతపురం రోడ్డుకి. ఇలా స్ట్రైట్ వెళ్తుంటే మీకు రైట్ సైడ్కి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది, చూడొచ్చు. ఇంకా పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలండి అనంతపురం రోడ్డుకి. అడ్రస్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి, పంచాయతీ కార్యాలయం పామిడి. ఇలా స్ట్రైట్ వెళ్తే మీకు ల్యాండ్ మార్క్స్ అన్నీ చూపిస్తున్నాను. ఈజీగా అంటే ఈజీగా వెళ్ళొచ్చు. ఇలా పక్కన చూస్తే రైట్ సైడ్గా అన్నీ మీకు కనిపిస్తాయి. గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ గ్రంథాలయం కూడా కనిపిస్తుంది చూడండి, పామిడి. ఇవన్నీ ల్యాండ్ మార్క్స్. ఇలా స్ట్రైట్ అయితే వెళ్తే మీకు అక్కడ ఆటో అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎగ్జాక్ట్ అక్కడే అండి మెయిన్ బజారు. లెఫ్ట్ సైడ్కి అయితే వస్తుంది. స్ట్రైట్ వెళ్తే అనంతపూర్కి వెళ్తాము. బ్యాక్ సైడ్ అయితే గుత్తి, గుర్తుపెట్టుకోండి. ఇదంతా మెయిన్ బజారు చూడండి, ఏరియా అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా 16వ షాప్ అండి. రైట్ సైడ్ నుంచి కౌంటింగ్ చేసుకోండి. 16వ షాపు. ఇక్కడ దీపక్ రావు కనిపిస్తుంది కదా, ఆ లైన్లో 16వ షాపు. పామిడిలో ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట, అమర్నాథ్ చీరల షాప్ ఎక్కడ అంటే రూట్ అయితే చూపిస్తారు. ఆటో వాళ్ళని అడిగినారంటే డైరెక్ట్గా కూడా పిలుచుకొని వస్తారనమాట షాప్ దగ్గరికి. ఇక్కడ నుంచి 16వ షాప్ అండి, గుర్తుపెట్టుకోండి. బిఫోర్ ముందు మీరు ఒకసారి వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మీకు మంచిది. వాళ్ళు కూడా చాలా బిజీగా ఉండొచ్చు. ఒకసారి కాల్ చేసి వచ్చారంటే మీకు ఈజీ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, Amarnath Rao and sons, Amarnath Rao Mohan cloth stores. ఇదండి షాప్ అయితే, Amarnath Rao and sons. Okay, మీరైతే ఒకసారి వచ్చే ముందు కాల్ చేయండి. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.